Many years later, we read in 2 Samuel in chapter 6
అనేక సంవత్సరాల తర్వాత 2 సమూయేలు 6 మనం చూసినట్లయితే
that David wanted to bring the ark back to Jerusalem.
దావీదు కూడా మందసాన్ని యెరూషలేముకు తీసుకుని రావాలని అనుకున్నాడు.
So what did they do?
మరి ఆయన ఏం చేశాడు?
Chapter 6, verse 3.
6:3
They placed the ark of God on a cart and drove it on the cart.
వారు దేవుని మందసమును క్రొత్త బండి మీద ఎక్కించి తీసుకుని వచ్చారు.
And halfway there,
సగం మార్గం మధ్యంలోకి వచ్చిన తర్వాత
the cart began to shake.
ఆ మందసం ఊగటం ప్రారంభించింది.
We read in chapter 6 and verse 6,
6:6లో మనం చదువుతాం.
Uzzah saw it and he held it
Uzzah దాన్ని చూసి చెయ్యి చాపి పట్టుకున్నాడు.
because the oxen were nearly upsetting it.
ఎందుకంటే అది పడబోతుంది మందసం.
What he did was good, trying to prevent it from falling.
కాబట్టి మందసం కింద పడకుండా ఆయన పట్టుకోవాలని మంచి ప్రయత్నం చేశాడు.
But the law of God was nobody must touch the ark except the sons of Levi who are chosen.
కాబట్టి దేవుని యొక్క ఆ ధర్మశాస్త్రం ప్రకారం ఏంటంటే లేవీయుల పిల్లలే దాన్ని పట్టుకోవాలి.
So when he touched it, God struck him and he died, verse 7.
ఆ ఉజ్జా అలా పట్టుకోగలనే యెహోవా కోపం ఉజ్జా మీద రగులుకొనెను, దేవుడు మొత్తాడు.
And verse 9, David became afraid.
ఆ తర్వాత 9వ వచనంలో దావీదు ఎంత భయపడ్డాడు.
And so, quite some 3 months later, he said, okay, we must now take it in God's way.
3 నెలల తర్వాత ఇప్పుడు దేవుని విధానంలో మనం తీసుకొని వెళ్ళాలి.
So then they carried the ark, the chosen sons of Levi carried the ark.
ఆ తర్వాత ఆ మందసాన్ని ఎవరైతే లేవీల కుమారులు ఏర్పరచబడ్డారో వాళ్ళు మాత్రమే తీసుకుని వచ్చారు.
Now, what I want to teach you from this story is,
కాబట్టి దీని నుండి నేను మీకు ఏం చెప్పదలుచుకున్నానంటే,
God's way was carry the ark on the shoulders of these sons of Levi.
దేవుని విధానం ఏంటంటే మందసం అనేది లేవీయుల పిల్లల భుజాల మీద మాత్రమే మోసుకొని తీసుకువెళ్ళాలి.
But David used his own wisdom.
దావీదు తన సొంత జ్ఞానాన్ని ఉపయోగించాడు.
Why make these poor people carry these for so many miles?
అయ్యో, అనేక మైళ్ళు వీళ్ళు భుజాల మీద మోసుకొని తీసుకెళ్ళటం ఎందుకు?
I don't know. Imagine walking like this for 40, 50 miles.
40-50 మైళ్ళు ఆ విధంగా వాళ్ళు దాన్ని పట్టుకొని నడవాలి.
So let's do it like the Philistines did it, put it on a cart.
కాబట్టి ఫిలిస్తీన్లు చేసినట్లు మనం కూడా చేద్దాము, దాన్ని బండి మీద పెట్టుకొని తీసుకెళ్దాం.
And what is the result?
మరి దాని ఫలితం ఏమైంది?
Death.
మరణం.
Now, how does that apply today?
మరి ఈరోజు దాన్ని ఏ విధంగా మనం అన్వయించుకోవచ్చు?
God's work must be done in God's way.
దేవుని పనిని దేవుని విధానంలోనే చేయాలి.
And that for New Testament, it is shown in the way Jesus and the apostles did it.
క్రొత్త నిబంధనలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు మరియు అపోస్తులు ఏ విధంగా చేశారో మనం కూడా అదే విధంగా చేయాలి.
The whole New Testament teaches us how Jesus and the apostles did God's work.
క్రొత్త నిబంధన మొత్తం యేసుక్రీస్తు ప్రభు అపోస్తులు దేవుని పని ఏ విధంగా చేశారో మనకు బోధిస్తుంది.
For example, never once did they ask anybody, give us money for God's work.
ఉదాహరణకు మనం తీసుకున్నట్లయితే దేవుని పని కోసం మాకు డబ్బులు ఇవ్వండి అని వాళ్ళు అడిగినట్లు ఒక్కసారి కూడా మనం చూడము.
In the whole Bible, you never read of a servant of God saying that.
Bible అంతట్లో కూడా ఒక దేవుని దాసుడు ఆ విధంగా అడగటం మనం చూడము.
Jesus never said it. The apostles never said it.
యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడు అడగలేదు, అపోస్తులు ఎప్పుడు అడగలేదు.
Then you say, how did they live?
మరి వాళ్ళు ఏ విధంగా జీవించారని మీరు అడగొచ్చు.
Jesus was not doing any work for 3.5 years.
చివరి 3.5 సంవత్సరాల్లో యేసుక్రీస్తు ప్రభు ఏమీ పని చేయలేదు.
Paul did some work, but Peter and John and all did not do any physical work.
పౌలు ఏదో పని చేశాడు, కానీ పేతురు యోహాను వాళ్ళు ఏం పని చేయలేదు.
How did they live?
మరి వాళ్ళు ఏ విధంగా జీవించారు
Did they live like today some sannyasis go around begging from house to house?
అంటే ఈరోజు సన్యాసులు చేసినట్లు వాళ్ళు ఇంటింటికి వెళ్ళి భిక్షం అడిగారా?
No.
లేదు.
They never asked for money. They never even told the people in the church, we need money.
వాళ్ళు ఎప్పుడు డబ్బులు అడగలేదు. సంఘంలో ఉన్న వాళ్ళు కూడా మాకు డబ్బులు కావాలి, అవసరం ఉందని కూడా అడగలేదు.
You know why?
ఎందుకో తెలుసా?
Because they believed their heavenly Father is the richest person in the universe.
ఎందుకంటే ఈ విశ్వంలో అత్యంత ధనికుడైన మా పరలోకపు తండ్రి మాకున్నాడని వాళ్ళు నమ్మారు.
And Jesus said, if you seek the kingdom of God first, all the other things will be added to you.
మీరు దేవుని నీతిని దేవుని రాజ్యాన్ని వెతకని యెడల ఇవన్నీ మీకు అనుగ్రహించబడునని యేసుక్రీస్తు ప్రభు చెప్పారు.
Your food, clothing, house rent, everything God will give you.
కాబట్టి మీ ఇంటి అద్దె, మీ వస్త్రాలు, మీ తిండికి కావాల్సిన అవసరాలు అన్నీ దేవుడు తీరుస్తాడు.
You don't have to ask one person for one paisa.
మీరు ఒక్క వ్యక్తి దగ్గర నుంచి ఒక్క పైసా కూడా అడగాల్సిన అవసరం లేదు.
And that is how Jesus lived.
యేసు ప్రభు ఆ విధంగా జీవించాడు.
In 30 years he was carpenter, then he earned his own living.
30 సంవత్సరాలు ఆయన వడ్రంగివాడిగా ఉండి తన జీవితం కోసం సంపాదించుకున్నాడు.
But last 3.5 years, he trusted his father.
చివరి 3.5 సంవత్సరాలు కూడా తన పరలోకపు తండ్రినే ఆయన విశ్వసించాడు.
So, did the father drop money from heaven for him?
పరలోకంలో నుంచి తండ్రి డబ్బులు ఏమన్నా వేశాడా ఆయనకు?
No, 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 no.
లేదు, లేదు.
Not like manna. It did not come like manna.
మన్నాలాగా డబ్బులే లేదు.
We read in Luke chapter 8,
లూకా 8లో మనం చూస్తాం.
verse 3.
లూకా 8:3.
It says here in verse 1, Jesus was going around proclaiming the kingdom of God everywhere with the 12 disciples.
ఇక్కడ 1వ వచనంలో మనం చదువుతాం, 12 మంది శిష్యులతో కూడా కలిసి దేవుని రాజ్య సువార్తను తెలుపుతూ ఆయన ప్రతి పట్టణంలోనూ ప్రతి గ్రామంలోనూ సంచారం చేస్తూ ఉన్నాడు.
And it says here in verse 3, Joanna, wife of Herod steward, Susanna, others contributed to their support from their private means.
ఇక్కడ మూడో వచనంలో మనం చూస్తాం, హేరోదు యొక్క గృహ నిర్వాహకుడు కూజా భార్య యోహన్నయు సుసన్నయు ఆయనతో కూడా ఉండిరి. వీరు తమ కలిగిన ఆస్తితో వారికి ఉపచారం చేయుచూ వచ్చిరి.
So, there were some people who gave money voluntarily to Jesus
కొంతమంది స్వచ్ఛందంగా వచ్చి ప్రభువుకు డబ్బులు ఇచ్చారు.
because he had 12 disciples, they all had to eat food.
ఎందుకంటే ఆయనకు 12 మంది శిష్యులు కూడా ఉన్నారు, వారి తిండి తినాలి.
And Peter had a family at home he had to support.
పేతురు కుటుంబం కూడా ఉంది, వాళ్ళ అవసరాలు కూడా తీర్చాలి పేతురు.
So they needed money, but they never asked anybody.
వాళ్ళకి డబ్బులు అవసరం, కానీ ఎవరిని అడగలేదు వాళ్ళ డబ్బులు.
But God prompted certain people on their own to go and give.
కానీ కొంతమందిని దేవుడు ప్రేరేపించాడు, వాళ్లే స్వచ్ఛందంగా వచ్చి డబ్బులు అర్పించారు.
And even some rich people, like verse 3, Herod's palace manager.
కొంతమంది ధనవంతులు కూడా. ఇక్కడ హేరోదు యొక్క గృహ నిర్వాహకుడు,
He must have been a very rich man, giving a very good salary.
ఆయన ఎంతో ధనవంతుడై ఉండొచ్చు, ఎంతో జీతం ఆయనకు వచ్చి ఉండొచ్చు. అప్పుడు
And his wife, Joanna, we read, was following Jesus.
తన భార్య యోహన్న
And she was following Jesus.
యేసు ప్రభుని వెంబడిస్తూ ఉంది.
And so she must have asked her husband, can we give some money for these disciples?
ఆ శిష్యులకి కొంత డబ్బులు ఇద్దామని తన భర్తను అడిగి ఉండొచ్చు.
God moved his heart and said, sure, give.
కాబట్టి దేవుడు ఆ వ్యక్తి హృదయాన్ని ప్రేరేపించాడు కాబట్టి మనం తప్పక చేద్దామన్నాడు.
So that is how they trusted God.
ఆ విధంగా వాళ్ళు దేవుణ్ణి నమ్మారు.
But we find very, very few people in the world today serving God like that.
కానీ ఈ ప్రపంచంలో ఎంతో అతి తక్కువ మందిని మనం ఈ విధంగా దేవుని సేవ చేసే వాళ్ళని చూస్తున్నాం.
All the people, they ask people to give them money and they want a contract, so much salary the pastor will get.
అందరూ కూడా మాకు డబ్బులు కావాలని అడుగుతుంటారు, పాస్టర్ గారికి ఇంత జీతం ఇవ్వాలని వాళ్ళు కాంట్రాక్ట్ రాసుకుంటారు.
That is not God's way.
అది దేవుని మార్గము, దేవుని విధానం కాదు.
What did we read in Proverbs 14 and verse 12?
సామెతలు 14:12 మనం ఏం చదువుతాం?
You must always remember this verse.
ఈ వచనం ఎప్పుడూ కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి, గుర్తుంచుకోవాలి.
There is a way that seems right to a man, but the end is the way of death.
ఒకని ఎదుట సరి అయినదిగా కనపడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణమునకు త్రోవ తీయును.
Putting the ark on the cart seemed right to David, but it brought death.
కానీ దావీదు విషయంలో మనం చూసినట్లయితే మందసం బండి మీద పెట్టడం సరిగా కనపడింది, కానీ చివరికి ఒక మరణాన్ని కలుగజేసింది.
And sometimes some way might seem right to you,
కొన్నిసార్లు ఒక విధానం మనకి బాగుందని అనిపించవచ్చు, కానీ అది దేవుని విధానమా కాదా?
but is it God's way? No. God says, my ways are as high as heaven from your ways, completely different.
దేవుడు ఏం చెప్తున్నా నా మార్గములు మీ మార్గములు వంటివి కావు. భూమికి ఆకాశం ఎంత ఎత్తుగా ఉందో నా మార్గములు అంత ఎత్తుగా ఉంటాయి.
And very few people pray to say, Lord, what is your way in this situation?
చాలా కొద్ది మంది మాత్రమే ఈ విధంగా ప్రార్థిస్తారు, దేవా మీ మార్గం ఏంటి, మీ విధానం ఏంటి ఈ విషయంలో.
Now the same verse, verse 12, 14:12,
14:12 అదే చూస్తాం మనం.
is repeated in chapter 16
16,
Chapter 14, verse 12 is repeated in chapter 16 and verse 25.
14:12, 16:25లో మరలా ప్రస్తావించబడింది అదే మాట.
Same thing. There is a way that seems right to man, but his way is death.
ఒకని మార్గమున వాని దృష్టికి యథార్థంగా కనపడిన ఆయన్ను తుదకది మరణమునకు చేరును.
Now, if your father writes a letter to you,
మీ తండ్రి మీకు ఒక ఉత్తరం రాస్తున్నట్లయితే
and one thing he repeats twice,
ఒకే మాటను ఇంకోసారి కూడా రాస్తే అది ఎంతో ముఖ్యమైందని దాని అర్థం.
it must be very important. Once, if something is written in the Bible once, it is enough.
బైబిల్లో ఒకసారి రాస్తే చాలు,
But here it's repeated twice.
కానీ ఇక్కడ రెండుసార్లు రాయబడింది అదే మాట.
Such verses we must take very seriously.
ఆ వచనాలు ఎంతో తీవ్రంగా మనం తీసుకోవాలి.
And so, we find that many times we try to do things in our way and there's confusion.
అనేకసార్లు మనం ఏం చేస్తామంటే మనకు నచ్చిన విధానంలో మనం పనులు చేయాలనుకుంటాం, అందుకే కలవరం ఏర్పడుతుంది.